Hi everyone, welcome to our channel. So తనుజ కి ఎక్కువ టైం బీబీ ఇవ్వడం కరెక్టేనా? సో తనుజ కొంచెం ఆలోచించి అక్కడ ఉన్న టైమింగ్స్ లో కొంచెం నార్మల్ టైమింగ్స్ తీసుకుంటే బాగుండేదని నాకు అనిపించింది. ఎందుకంటే తనకు విన్నింగ్ ఛాన్స్ కి దగ్గరగా వెళ్ళేది, మరీ టాప్ లో ఉన్న సిక్స్టీ మినిట్స్ తీసుకునే కన్నా అనిపించింది. బీబీ కూడా పెళ్లి కూతురు చేయడానికి అంత టైం అవసరం లేదు కదా. ఫైవ్ మినిట్స్ హల్దీ అంటే హల్దీ పెడతారా, జస్ట్ పసుపు పెట్టి అక్షంతలేసి బట్టలు పెట్టడమే కదా. అది కూడా నాకు మిస్టేక్ అనిపించింది. ఇంకొకటి వచ్చేసి తనుజ చెల్లి హింట్స్ కరెక్టేనా? హింట్స్ ఇచ్చి అవి మార్చుకుంటుందా, అవి చూసి అవి చెప్పినవి విని ఏడవడం గాని చిరాకు పడడం గాని అవన్నీ మార్చుకుంటుందా తనుజ అని అనిపిస్తుంది. చూద్దాం ముందు ముందు ఎలా ఉంటదో. సో బయట సపోర్ట్ ఉంది, లోపల కూడా సపోర్ట్ ఉంది అని నిజంగానే చెప్పింది. కానీ వెనకాల మాట్లాడుకునే విషయం చెప్ప చెప్పేది ఉండేనా తనుజ ఇంకేమైనా చేంజ్ చేసుకున్నా? ఆల్రెడీ కన్ఫ్యూజన్ రూమ్ లో ఆమెకు వీడియోస్ ప్లే చేశాడు. బట్ ఇంకా ఎలా మార్చుకుంటది, ఎలా విన్నింగ్ దగ్గర అవుతుందా దూరం అవుతుందా చూద్దాం.